కొనసాగిద్దాం కొరివి కృష్ణ స్వామి ఆశయాలను. జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి ముదిరాజ్ ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజ్ ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి కొరివి కృష్ణ స్వామి ఆశయాలు, కొనసాగిద్దాం కొరివి కృష్ణ స్వామి ఆశయాలను, కొనసాగిద్దాం కొరివి కృష్ణ స్వామి ముదిరాజ్ ఆశయాలను. జై ముదిరాజ్, వర్ధిల్లాలి ముదిరాజ్ ఐక్యత. అమర హే కొరివి కృష్ణ స్వామి ముదిరాజ్, అమర హే కొరివి కృష్ణ స్వామి ముదిరాజ్. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఈరోజు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతిని పురస్కరించుకొని చిన్నకోడూరు మండల కేంద్రంలో మరి ఆయన యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి మా జాతికి ఆయన జాతిపిత అని మేము చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే వంద సంవత్సరాల క్రితమే ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ముదిరాజుల పట్ల మరి ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ముదిరాజులకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆనాడే మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అప్పటికే మరి సంఘాన్ని స్థాపించి సంఘం రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. తదుపరి ఆయన మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు, మరి అనేకమైనటువంటి పదవులు, మరి ఈనాడు భాగ్యనగరం హైదరాబాదు మరి ఆ దిశగా పయనిస్తుంది, ఆ దిశగా అభివృద్ధి చెందుతుంది అని అంటే దానికి దశ దిశలు రూపకల్పన చేసింది కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారు. ఆనాడు మేయర్గా ఉండి వాళ్ళు మేయర్గా ఉన్నప్పుడు మరి దాన్ని హైదరాబాద్ యొక్క ప్లానింగ్ ఆయనకు అప్పచెప్పినప్పుడు మరి దాన్ని ఏ రక ఏ రకంగా ఉంచాలి, ఏ రకంగా అయితే బాగుంటుంది అని చెప్పి ఆలోచించి దానికి దిశలు నిర్దేశించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అదే కాదు, ప్రజలకు ఒక పక్క సేవ చేస్తూనే మరి మరో పక్క మా ముదిరాల కోసం కూడా పోరాటము చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆనాడు మహమ్మదీయ పాలనలో కూడా మరి అప్పుడు మరి ఆయన వారికి ప్రధాన సలహాదారుగా ఉండి మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. మరి అంత గొప్ప మూర్తి కృష్ణస్వామి ముదిరాజు గారు. మరి ముదిరాజ్ జాతి ఎప్పుడు కూడా వారిని మర్చిపోదు. ఆయన సూచించినటువంటి బాటలో ఎల్లప్పుడూ నడుస్తూనే ఉంటాము. మాకు బీసీ డి నుంచి బీసీఏలోకి రావాలి, మాకు రిజర్వేషన్ కావాలన్నటువంటి పోరాటం నడుస్తూ ఉన్నది. ఖచ్చితంగా మేము సాధించే వరకు ఆ పోరాటాన్ని వదిలిపెట్టము. మాకు ఏవైతే ఉన్నాయో మాది మా మా వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిపరంగా ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రభుత్వం గుర్తించి తక్షణమే రిజర్వేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలి. ముదిరాజు బిడ్డలు ఎంతోమంది చదువుకొని పట్టాలు పొంది పట్టాలు తీసుకొని కూడా ఇవాళ కూలీనాలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అటవీ సంపద మీద మరి పండ్లు సేకరించి అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించి రిజర్వేషన్ కల్పించాలి. మరి ఏవైతే పట్టాలు పొంది ఉన్నారో మరి వారికి ఉద్యోగాలు రావాలి అని అంటే మాకు ఒకటే మార్గం రిజర్వేషన్. రిజర్వేషన్ ద్వారా అనేక మంది మరి ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. మరి సరైనటువంటి మార్కులు ఉన్న మా పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు అని అంటే రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ గోసతో వస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
చిన్నకోడూరు మండల కేంద్రంలో ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో గౌరవ స్వాతంత్ర సమరయోధుడు మరియు ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ సమాజానికి ఎన్నో రకాల సేవలు అందించినటువంటి మహనీయుని స్మరించుకోవడం జరిగింది. స్వాతంత్ర సమరయోధునిగా, పత్రికా విలేకరిగా, ఒక ఎడిటర్గా, ఒక రచయితగా, మరి ఆయనే హైదరాబాద్ నగరానికి తొలి మేయర్గా ప్రజలకు ఎన్నో సేవలు చేసి చేసినటువంటి మహనీయుని ఈరోజు స్మరించుకోవడం జరిగింది. మరి ఆయన ఆశయాలు, ఆయన ఆలోచన విధానాలను కూడా మరి కొనసాగించాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ముదిరాజ్ జాతి పట్ల వంద సంవత్సరాల క్రితమే సంఘాన్ని వ్యవస్థాపన చేసినటువంటి మహనీయుని మా జాతి ఎప్పుడు మరవదు. ఆయన ఆశయాలను కొనసాగిస్తాం, ఆయన ఆలోచనను ఆచరణలో మరి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్.